లార్డ్. గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారండి, ప్రార్థన చేశారా? మీ కుటుంబ సభ్యుని కూడా ప్రార్థించలాగనా మీరు శ్రద్ధ వహించారా? తప్పక శ్రద్ధ వహించండి. మీ కుటుంబస్తులు దేవుని కొరకు ప్రయాసపడలాగనా వారిని పురికొల్పండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనం, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడండి. ఇక్కడ ప్రియులరా, ఈ వాక్యం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఊచపతంగా నాకు తెలుసులే అనుకోకండి. ఏదైనా కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఇది నా కోసమే అనుకోవాలి. ఉదయకాలన వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, ప్రియ అన్న, ఆ తండ్రి వినండి. మనము దేవుని యొక్క వాక్యాన్ని ఆనందిస్తూ చదవాలంట, ధ్యానించాలంట. చాలామంది సెల్ ఫోన్లో గంటలు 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 చూస్తూ ఉంటారండి. నాలుగు గంటలు, ఐదు గంటలు, కొంతమంది గేమ్స్ కొరకు, కొంతమంది ఆ సెల్ ఫోన్లో యూట్యూబ్లో వెళ్ళి ఇంకా అట్లాగా చూస్తూనే ఉంటారు, రాత్రంతా మేలుకుంటారు. ప్రియులరా, ఎవరైతే ఈ దేవుని వాక్యాన్ని రాత్రి పగళ్ళు ధ్యానిస్తారో వారు ధన్యులు. ఈ వాక్యము వారిని నడిపిస్తుందండి. ఈ వాక్యము వారి అగ్ని కంచేస్తుంది. వాక్యము నీకును నీ జీవితానికి నీ కుటుంబానికి మార్గంగా ఉంటుందండి. కాబట్టి మీ చేతిలో సెల్ ఫోన్ ఉండడం కన్నా దేవుని వాక్యం ఉంటే ఎంత శ్రేష్టమైంది. నేడు ఎంతోమంది భ్రష్టులైపోతున్నారు, నేడు ఎంతోమంది ఆ జీవితాలు పతనమైపోతున్నారు, బంగారు లాంటి భవిష్యత్తు పాడైపోతున్నది. పిల్లరా, ఈ వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తే ఇది నీ జీవితాన్ని సరిచేస్తుంది, ఇది నీ జీవితాన్ని నిలబెడుతుంది, నీ జీవితంలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపిస్తుంది, నీలో ఉన్న బలహీనతల్ని సరిచేస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించండి, ప్రతి క్షణం ధ్యానించండి. సెల్ ఫోన్లో దయచేసి ధ్యానించకండి. బైబిల్లో ధ్యానిస్తేనే మీకు దేవుని శక్తి అనుభవిస్తారు. చాలామంది సెల్ స్టైల్గా సెల్ ఫోన్ చూస్తారు. ప్లీజ్ ఈ మాట అంటున్నా నా మీద కోపగించుకోకండి. సెల్ ఫోన్లో బైబిల్ చదివితే అది మంచిది కాదండి. మనకంటూ ఒక బైబిల్ ఉండాలి. ఈ బైబిల్లో మనం ధ్యానించాలి. అలాగా ప్రతి ఒక్కరు దేవుని వాక్యాన్ని ధ్యానించండి. దేవుని కృప మీకు తోడునుగాక. ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాల వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచండి. అయా, ఎంతోమంది ఉదయకాలన తల్లులైనా తన బిడ్డల మీద మీద నిమిత్తమై ఏడుస్తున్నారు. వారిని ఓదార్చండి, వారి పిల్లల్ని రక్షించిన. గర్భం లేని బిడ్డలు ఉన్నారు, వారి గర్భాన్ని ఇప్పుడు యేసునామములో తెరవండి. వివాహం కాని బిడ్డలు ఉన్నారు, ఈ నెలలో వారికి మంచి సంబంధాలు దయచండి. ఎదుగు నా ప్రభా, కుటుంబంలో గొడవలు నా ప్రభా, భార్యాభర్తలు విడిపోతున్నారు. యేసయ్య వారి మధ్య ఉన్న ఆ యొక్క అపవాది క్రియను లయపరుస్తున్నాం, వారిని జతపరచమని ప్రార్థిస్తున్నాం. పిల్లల మీద దాడి చేసిన దయ్యాలను బంధిస్తున్నాం. అయా, రోగంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బాగు చేయమని యేసు నామములో కుటుంబంలో గొడవలు పెట్టే దయ్యాల్ని బంధిస్తున్నాం తండ్రి. నెమ్మదిని శాంతిని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.